Hi guys.
మా నేను వెంకటేష్ని. ఈరోజు ఏం బ్లాగ్ అంటే మా ఈరోజు ఇసుక మోస్తాం మరి బయలుదేరడానికి వచ్చాము మేము. మా మేస్త్రి ఏమో ఇసుక మోయని అని చెప్పాడనమాట. ఇసుక మోస్తా ఉన్నమాట మేము. ఇంకో ఇసుక మోసి నాలుగో ఫ్లోర్ ఎక్కి మొయ్యాలన్నమాట ఇసుకని. వరదెబ్బల్లో పనిచేసామన్నమాట మేము ఆడ. సబ్స్క్రైబ్ చేయండి మామ ప్లీజ్. ఇప్పుడు ఇడ్లీ తీసారన్నమాట, ఇడ్లీ తిన్నారన్నమాట. ఇప్పుడు 10 అయిపోయింది మా టైము, తినడానికి టైం వచ్చిందన్నమాట. అని తింటాం అన్నమాట. ఇడ్లీ కూడా పెట్టారు, వడ, 4 ఇడ్లీ అనమాట. మా వాడేదో అన్నమాట అట్ట చూడండి మీరే. ఎక్కుతా ఉన్నమాట మెట్లు, చిన్న హైట్ కాదు. నాలుగో ఫ్లోర్లు ఎక్కాలన్నమాట, మెట్లు అనేది ఎక్కాలి, నడవాలన్నమాట నార్మల్గా. దూరం తిరిగిపోతుందన్నమాట. ఎందులోనైనా ఈ బతుకు అనుకుంటా ఉన్నాం. మీరే చూడండి ఎట్టున్నది పరిస్థితి. నా కోసం మామ లైక్ సబ్స్క్రైబ్ చేయండి మామ ప్లీజ్. సూపర్గా ఉన్నాయి మామ రూమ్స్ మాత్రం భయంకరంగా. బాడుగులు దాస్తున్నమాట. ఇది ఉండాలంటే లగ్జరీ డబ్బున్న మాట మామ. 50,000 40,000 జాబులు గల వాళ్ళకి మాత్రమే ఉండగలుగుతాయి అన్నమాట. ఇంకో దగ్గర పోస్తున్నమాట. మా వాంట్ వచ్చి వేరే దగ్గర పోయమని చెప్పాడన్నమాట. పోస్తా ఉన్నాను. ఆ కొట్టు అయిపోయింది అనమాట. ఆ కొట్టు ఆపేసి వేరే దగ్గర పోయమన్నమాట. పోస్తా ఉన్నా, దిగతా వెళ్తున్నాం అన్నమాట. మీరే చూడండి అంటున్నారు మెట్లు గుంపులు దాస్తి. మా వాడేమో వేరే దగ్గర పని చేస్తున్నాడు, నేనేమో ఇసుక మోసుకుంటున్నాను. అందరం మూల మూల వెళ్ళిపోయాము ఫ్రెండ్స్. మేము ఒక దగ్గర లేము, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క పని చెప్పారన్నమాట.
ఐదో ఫ్లోర్ మాట ఎక్కాల్సింది, ఆ ఫ్లోర్కి వెళ్ళామంట.
మా వాడేది ఇసుక మోసుకుంటా ఉన్నాడు, ఇసుక చెల్లిస్తున్నాడు. ఇప్పుడేమో ఇల్లు క్లీన్ చేస్తున్నాడు. నేను ఇసుక మోస్తున్నాను. ఇసుక మోసుకుంటా ఎత్తుకుని పోవాలన్నమాట. నేను టైం అయిపోయింది అన్నమాట, ఇంటికి వెళ్ళాలన్నమాట. మా వాడు బండికి ఇంజిన్ ఆయిల్ మార్చాలనేసి అడవి తీసుకొచ్చాడు. ఈడేమో సబ్బులన్నీ ఎవరు లేడన్నమాట, నేను చెన్నైకి వెళ్ళాడు. సరే అనేసి ఇంటికి బయలుదేరుతున్నాం. పొద్దుపోయింది, చాలా లేట్ అయింది. మా వాళ్ళే ఇద్దరు.